మా ప్రీతమ నేత, నందిగామ ముద్దుబిడ్డ, మాకు చాలా ఆప్తుడు అయినటువంటి దేవినేని వెంకటరమణ ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా మేము ఆయనకి ముందుగా ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఈ ప్రాంతం వాడైన దేవినేని వెంకటరమణ మాకు సుపరిచితుడు. మేము అతని చిన్నతనం నుండి కూడా అతని వెంట ఫాలో అవుతూ ఆయన్ని రాజకీయాల వైపు ప్రేరేపించి తీసుకొచ్చి ఆయనతో చాలా సాన్నిధ్యంగా, మిత్రులుగా, తోటి సహోదరులుగా ఆయనతో మేము కాలం గడపడం జరిగింది. నందిగామ నియోజకవర్గంలో ఎంతోమంది నాయకులు వస్తున్నారు, పోతున్నారు. కానీ నాలుగున్నర సంవత్సరాల్లోనే నందిగామలో ఒక మర్చిపోలేని నలభై సంవత్సరాలకి ఈ నందిగామ నియోజకవర్గంలో పార్టీ కోసం పునాది వేసి ఆయన లేని లోటు లేకపోయినా సరే ఈ నందిగామ నియోజకవర్గంలో తెలుగుదేశం డంకాయించి ఈరోజు గెలుస్తుందంటే అది మా రమణ గారి వేసినటువంటి ఫౌండేషన్. చాలామంది నాయకులు వస్తారు, వెళ్తారు, కానీ నాలుగు కాలాల పాటు జీవించిన నాలుగు తరాలు చెప్పుకునే విధంగా ఉన్న వ్యక్తి దేవినేని వెంకటరమణ. ఆయన ఇంకా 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 మా తరాలు గడిచిపోయినా కూడా రమణ గారిని ఎవరు ఈ నందిగామ నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేరని ఈరోజు ఈ సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తున్నాము.
రమణ గారితో మీరు సన్నిహితంగా ఉన్నారు.
రమణ గారు విజయవాడ నుండి కంచికచర్లకి నివాసం మార్చుకున్నప్పటి నుండి ఆయన చనిపోయే చివరి నిమిషం వరకు ఆయన ట్రైన్ ఎక్కించిన అంతవరకు కూడా మేము ఆయన అంటే ఉన్నాము. ఆ రోజు దురదృష్టవశాత్తు
ఏం జరిగింది అసలు ఆ రోజు? మీరు ప్రత్యక్షంగా ఉన్నారు అక్కడ.
ఆ రోజు మేము వీర్లపాడు మండలంలో కార్యక్రమాలు ముగించుకొని రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది మధ్యలో ట్రైన్ టైం అవుతుందని వెళ్ళే సమయానికి కంచికచర్లకు సంబంధించిన ఒక కార్యకర్తకి యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఆ యాక్సిడెంట్ జరిగితే త్వరగా మన కారులో అయితే తీసుకెళ్ళొచ్చు అని ఆటోలో నుంచి దించి తన కారులో ఎక్కించుకొని మీ అందరం ఫాలో అయ్యి కూడా ఆయన హాస్పిటల్లో చేర్చి మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళే సందర్భంలో రైలు మిస్ అయింది. తర్వాత నెక్స్ట్ ఉన్న రైలుకి టికెట్ తీసుకొని ఆ ట్రైన్ ఎక్కాల్సిన ట్రైన్ కాదు, ముందర వెళ్ళిన ట్రైన్ ఎక్కాల్సింది. దురదృష్టవశాత్తు ఆ ట్రైన్లో ఆయన ఎక్కటం, మేమందరం ఇంటి దగ్గరకు వచ్చి నిద్రపోయే సమయానికి పన్నెండు గంటలు పన్నెండున్నర ప్రాంతంలో ఆ తెల్లవారుజామున మూడింటికి కానీ మాకు తెలియలేదు ఆయన యాక్సిడెంట్ అయిందన్న తెలిసింది. మరి అది ఒక ఆ రోజు మాకు ఒక అది భయంకరమైన రోజు. మా మేము ఎప్పుడు కూడా రమణ గారు ఇంత అర్ధాంతరంగా యాక్సిడెంట్కి బలి అవుతారని అనుకోలేదు. ఆయన చనిపోయిన దగ్గర నుంచి మేము కూడా చాలా డేలా పడిపోయి కొన్ని సంవత్సరాల వరకు కూడా మేము తేరుకోలేకపోయాము. ఆయన స్మృతులను మర్చిపోలేకపోతున్నాం. ఈ రోజు కూడా ప్రతి గ్రామంలో రమణ గారి ఫోటో పెట్టి వర్ధంతి కార్యక్రమాన్ని జయప్రదంగా చేసుకుంటున్నాము. ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము.
మరి ఆయనతో గడిపిన, రాజకీయంగా గడిపిన నాలుగున్నర సంవత్సరాలు, రాజకీయంలో లేనప్పుడు కూడా గడిపాము ఆయనతో, రాజకీయంలో ఉండి గడిపిన నాలుగున్నర సంవత్సరాల్లో కూడా ఆయన నుంచి మేము నేర్చుకున్నది ప్రజలకు సేవ చేయటమే ఆయన మార్గంగా ఎంచుకున్నాడు. మన మీద ఏ అపవాదులు ఉండా జనంకి జనంలోకి వెళ్ళి సేవ చేయగలిగితే అపవాదులన్నీ మర్చిపోతాయిరా అని చెప్పిన వ్యక్తి మా దేవినేని వెంకటరమణ. అలాంటి వ్యక్తిని మరి ఒక జన్మెత్తిన ఆయన స్నేహితులుగానే మళ్ళీ మేము పుట్టాలని కోరుకుంటూ మరి ఆయనకి ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము.
అంటే ఆ ట్రైన్ అసలు ఎక్కడికి వెళ్తున్నారు ఆ టైంలో?
ఆ ట్రైన్లో హైదరాబాదులో క్యాబినెట్ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్కి హాజరవ్వాల్సి ఉంది. అయితే కలెక్టర్కి వచ్చిన మెసేజ్ని మంత్రి గారికి పాస్ పాస్ చేయడంలో లేట్ జరిగింది. ఆయన అప్పటికే ట్రైన్ ఎక్కేశాడు. ఆ క్యాబినెట్ మీటింగ్ రద్దు అయింది. రద్దు అయిన విషయం అప్పుడున్న కలెక్టర్ గారు ఈయనకి పాస్ చేయడంలో లేట్ చేశాడు. అందుకని ఆయన హైదరాబాదు వెళ్ళాల్సి వచ్చింది, అర్జెంటు పని మీద క్యాబినెట్ మీటింగ్ ఉందని. అందుకని ఆ రోజు అనుకోకుండా ట్రైన్ ఎక్కాల్సి వచ్చింది.
అంటే దేవినేని రమణ గారు మంచితో పాటు కొంత భయం కూడా ఉందని అంటారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు మనం ఒకటి ఉదాహరణ తీసుకోవాలి. మాస్టారుని చూసి పిల్లలు భయపడతారు గౌరవంగానా, లేదంటే మాస్టర్ మీద ఉండ ఉండే దురభిప్రాయమా? ఒక మాస్టర్ ముందల ఒక పిల్లవాడు మాట్లాడాలంటే భయపడతాడు. ఎందుకు? మాస్టర్ మీద ఉన్న గౌరవం చొప్పున. ఆయన గౌరవం మీద ఉన్న భయం తప్పితే ఆయన ఏదో చేస్తాడనే భయం మాత్రం లేదు. ప్రతి ఒక్కరికి తప్పు చేసి మాస్టర్ దగ్గరికి పిల్లవాడు ఎలా వెళ్ళలేడో, ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ తప్పు చేసి ఆయన దగ్గరికి వెళ్ళలేని భయం తప్పితే ఆయన ఎవరిని ఏమి ఎప్పుడు ఏం చేసింది లేదు. ఆయనే నష్టపోయాడు కానీ అతని ఫ్రెండ్స్ని, అతన్ని ఇది ఇది చేసి గోపాల్ రెడ్డి లాంటి వ్యక్తులను కూడా, మా తోటి సదో సహోదరులు వాళ్ళు కూడా వాళ్ళనే ఆయనే నష్టపోయాడు తప్పితే ఆయన ఎప్పుడు ఎవరిని ఏమి చేసింది లేదు. ఆయన నాలుగున్నర సంవత్సరాల్లో ఎవరిని భయపెట్టింది లేదు, ఏం చేసింది లేదు. ఎత్తిపోత పథకాలు కానీ, ఆయన చేసినటువంటి అభివృద్ధి కానీ, ఆయన చేసినటువంటి స్కీములు కానీ ఎవరు కూడా ఇంతవరకు మరి మేము అనుకోవటంలో ఆయన చూపిన చొరవే ఇప్పుడు వరకు కొనసాగుతుందని అనుకుంటున్నాం తప్పితే అంతకు మించి ఏం జరగలేదని అనుకుంటున్నాము. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు మరి ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా మే
దేవినేని వెంకట్రావు గారు చనిపోయే ముందు చుట్టుపక్కల అంత ప్రాంతం అంతా బాగా అభివృద్ధి చేశారు, ఒక కంచికచర్ల అభివృద్ధి చేసే టయానికే మరణించిందని ఒక ఆ ప్రజలు అనుకుంటా ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆయన దృష్టి పెట్టింది పల్లెటూళ్ళ మీద, గ్రామాల మీద దృష్టి. గ్రామాల అభివృద్ధి చెంది నీటి వసతి, వ్యవసాయం అంతా పక్కాగా జరిగితే, గ్రామాల అభివృద్ధి చెందితే పట్టణాలకి వచ్చే జనం ఆ ఆ రెవెన్యూతో మనం పట్టణాలను అభివృద్ధి చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో చుట్టుపక్కల ఉన్న నాలుగు గ్రామ నాలుగు మండలాల గ్రామాలని అభివృద్ధి చేయడానికి ముందర ఆయన పూనుకున్నాడు. నెక్స్ట్ టైంలో పట్టణాల అభివృద్ధికి వచ్చే తలకి ఆయన కాలం కలిసి రాలేదు. కానీ ఆయన పట్టణాల మీద చిన్న చూపేం కాదు, పట్టణాలను కూడా అభివృద్ధి చేసేవాడే. ఆయన టైంలో మరి చోటికల్ టు మరి వీర్లపాడు మండలానికి మంచినీళ్ళు పైప్ లైన్ వేయటంలో ఎంత చొరవ చూపాడో అందరికి తెలిసిన విషయమే. మరి కంచికచర్లకు కూడా మంచినీళ్ళు ఎంత త్వరగా ఇప్పించాడో ఆయన మీకు మనందరికీ తెలిసిన విషయమే. ఆయన పట్టణాల్లో ఏదో చేయలేదని కాదు, గ్రామాల అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా ఆ రెవెన్యూ పెరిగి గ్రామాల్లో ఉన్న రైతులందరూ కూడా పట్టణాలకు వచ్చి రెవెన్యూ పెంచుకుంటే అభివృద్ధి చెందుద్దన్న ఉద్దేశంతో ఆయన ఆ రోజు వీటి మీద దృష్టి పెట్టి, గ్రామాల మీద దృష్టి పెట్టి గ్రామాల్లో అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాడు.
అతి తక్కువ కాలంలోనే రాజకీయంగా బాగా డెవలప్ అయ్యారు రమణ గారు. నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశం కూడా ఉంది, దానికి కొన్ని ప్రణాళికలు కూడా సిద్ధం అవుతుంది అనే టైంలో మృతి చెందారని కూడా అంటారు.
అంటే రాజకీయంగా డెవలప్ అయ్యే విధానంలో ఆయన స్పీడు చొరవ చూపించాడు. ఎక్కడ ఎక్కడ అతను మంత్రిగా ఉండా రాష్ట్రం మొత్తం పర్యటించి ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయనేది తెలుసుకొని రాష్ట్రం మొత్తం పర్యటించడం మూలాన ఆయనగా పొలిటికల్ మైలేజ్ వచ్చింది. ఎలాగంటే చేస్తే రమణలాగా చేయాలరా, రమణలాగా బతకాలరా అన్న ఉద్దేశంతో పొలిటికల్ ఇమేజ్ వచ్చి ఒకవేళ చంద్రబాబు నాయుడు తర్వాత రమణే వస్తాడా అన్న ఆలోచనలో జనం ఉన్నప్పుడు అట్లా అనుకున్నారు తప్పితే ఈయన సీఎం చేయాలనే ఆలోచన ఎక్కడా లేదు. నా ప్రాంతాన్ని నేను బాగు చేసుకోవాలి, నా ప్రాంతంలో నేను ఉండాలనుకున్నాడు తప్పితే ఈయన సీఎం కావాలని ఎప్పుడు కోరుకోలేదు. మరి అదృష్టం బాగుండే ఇప్పుడు దాకుంటే మరి ఆ రేసులో ఉండేవాడేమో, అది మేము ఊహించుకునేది కాదు. రాజకీయంలో ఎవరు ముందుంటారు ఎవరు వెనుకుంటారు అనేది అది ఆయన చేసిన చొరవను బట్టి అటు ఆ రోజు జనం అట్లా మాట్లాడారని అనుకుంటున్నాం మేము. గారి ప్రవర్తన ఒకటే, ఆయనది చెప్పింది చేసేవాడు, చెప్పింది చేసేవాడు, నా చేత కాదు అనే దాన్ని ఆయన ఎదురుగా చెప్పేవాడు. అంతేగాని ఆఫీస్ చుట్టూ పదిసార్లు తిప్పించుకోవటం, ఆఫీసులో ఏదో కూర్చోబెట్టి ఏదో షో చేయటం ఆయన నైజం కాదు. ఆయన ఒక మాట కమిట్మెంట్ అయ్యాడంటే అది మంచికైనా చెడుకైనా కార్యకర్తలకి మంచి మంచి చేయాలనుకుంటే చేస్తాడు, అది ఏదైనా సరే. కానీ సమాజంలో ఉండే జనానికి అది చెడు కాకూడదు అని కోరుకునే వ్యక్తుల్లో అతను ఒకడు. అతన్ని మంచి మా ఈ గొప్పతనం ఏంటంటే రమణ గారు మాట ఇచ్చాడు అంటే నాకు పని అవ్వలేదు అని చెప్పే కార్యకర్త ఇప్పుడు కూడా లేడు. ఒక విషయం మీకు లాస్ట్గా మనవి చేస్తున్నాను. ఈ నందిగామ నియోజకవర్గం డెబ్బై గ్రామాల్లో రమణ గారి కోసం ఇద్దరు, ఒక గ్రామంలో ఇద్దరైనా ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉంటారు. మిగతా నాయకులు ఎవరికి కూడా అలాగా రమణ గారి లాగా మేము మా నాయకుడి కోసం ప్రాణం ఇస్తామనేవాళ్ళు ఇవాళ ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో లేరు. రమణ గారు ఉన్నప్పుడు మా మనిషి, మేము మా రమణ గారి గురించి ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం అనే నా కార్యకర్తలు ఇప్పుడు కూడా ప్రతి గ్రామంలో ఆయన అనుచరులు ఉన్నారని చెప్పి మనం చేసుకుంటున్నాం.
నియోజకవర్గంలో రాణా గారు లాంటి నాయకత్వం.
వహించే వాళ్ళు ఉన్నారంటారా?
రమణ గారు లాంటి నాయకత్వం వహిస్తారు. వాళ్ళ వాళ్ళ విధానం, రమణ గారి విధానం వేరు. రమణ విధానంలో ఫాలో అయిన వ్యక్తులు వేరు. రమణ గారి విధానం వేరు. ఇప్పుడు వాళ్ళ తర్వాత వచ్చిన దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఆయన పనితనంలో ఆయన ఆయన ఇచ్చే విధానంలో, ఆయన నచ్చే విధానంలో ఆయన చేసుకుంటూ వెళ్ళారు, అభివృద్ధిని చేసుకుంటూ వెళ్ళారు. ప్రభాకర్ రావు గారు అంతే వెళ్ళారు. తర్వాత ఇప్పుడు సౌమ్య గారు వచ్చారు. ఆమె ప్రయత్నం ఆమె చేతనైనంత వరకు ఆమె మంచి పనులు చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మనం కించపరచడం కాదు. ఏంటంటే రమణ గారి స్టైలు అందరికీ రాదని మాత్రం చెబుతున్నాం. అది.
Yeah.